అదేంటి, దొంగల్ని పట్టుకోవాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి కానీ గుడికి వెళ్ళామంటారేంటి అని అనుకుంటున్నారా? అవును, సాధారణంగా చోరీ జరిగితే ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. కానీ ఆ జిల్లా ప్రజలు మాత్రం ఓ దేవాలయానికి వెళ్ళి అక్కడి దేవుడి ముందు తమకు జరిగిన నష్టం గురించి చెప్పి మొక్కుకుంటారు. అంతే, వెంటనే వారికి దొంగ ఎవరో, వారెక్కడున్నారో స్పష్టంగా అక్కడ కనిపిస్తుందట. అదే kadapa జిల్లాలోని సంగమేశ్వర ఆలయంలోని మిస్టరీ. kadapa జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం వీపునాయనిపల్లి మండలంలోని సంగమేశ్వర దేవాలయం ఎంతో పవిత్రమైంది. ఈ దేవాలయానికి అనేక విశిష్టతలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో దొంగతనాలు జరిగినా, వారి పశువులు కానీ ఏవైనా విలువైన వస్తువులు కానీ పోయినా వారు పోలీస్ స్టేషన్కు వెళ్లరు. వెంటనే సంగమేశ్వర ఆలయానికి వస్తారు. దేవునికి విషయం చెప్పి అక్కడ ఉన్న ఓ నాపరాయిపై చూస్తారు. అంతే, ఆ దొంగతనం చేసిన వారి రూపం స్పష్టంగా కనిపిస్తుందట. అంతేకాదు, ఎవరివైనా పశువులు కనిపించకుండా పోయినా అక్కడకు వచ్చి ఆ దేవాలయంలో ఆ నాపరాయిపై చూస్తే అవి ఎక్కడున్నాయి లేదా వాటిని ఎవరైనా దొంగిలించారా అనేది చాలా క్లియర్గా కనపడుతుందట. సంగమేశ్వర దేవాలయంలో గర్భగుడికి ముందు నేలపై ఒక పెద్ద నాపరాయి ఉంటుంది. ఆ నాపరాయి ఎంతో శక్తివంతమైంది అని స్థానికుల నమ్మకం. ఆ నాపరాయి అద్దం మాదిరి ఉంటుంది. ఎవరైనా అక్కడికొచ్చి తమకు కలిగిన నష్టం గురించి దేవుడికి మొక్కుకుని ఆ రాయి దగ్గరికి వచ్చి నిలబడితే చాలు, ఆ దొంగతనం ఎవరు చేశారనేది క్లియర్ కట్గా కనపడుతుందని స్థానికుల విశ్వాసం. ఇది తరతరాలుగా జరుగుతోందని అంటున్నారు స్థానికులు. కేవలం స్థానికులే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది ఈ ఆలయానికి వచ్చి తమకు కలిగిన నష్టం గురించి వివరాలు తెలుసుకుంటారని స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న దొంగలు ఆ నాపరాయిపై గడ్డిని వేసి ఆ రాయిని కాల్చేశారని, అప్పటినుంచి ఆ రాయి తన శక్తిని కోల్పోయిందని స్థానిక ప్రజలు అంటున్నారు. ఏది ఏవైనా కలికాలంలో ఇదొక వింత.